Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
వరదరాజస్వామి దేవస్థానానికి పోటెత్తిన భక్తులు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి అనుబంధ దేవాలయమైన వరదరాజుల స్వామి దేవస్థానానికి భక్తులు పోటెత్తారు. భక్తులు వైకుంఠ ఏకాదశి వేడుకలను మంగళవారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని పునీతులయ్యారు. నిర్వాహకులు వేకుజామున నుంచి ప్రత్యేక పూజలు, అలంకారాలు, పట్టు వస్త్రాలు సమర్పించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వరదరాజుల స్వామి దేవస్థానానికి తెల్లవారుజామున నుంచే క్యూ లైన్లో భక్తులు కిటకిటలాడారు. పట్టణంలోని ఆలయంలో ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలో ముక్కోటి వేడుకలను వైభవంగా నిర్వహించారు. మంగళవారం ఉదయం 4:30 స్వామివారికి ప్రత్యేక పూజలు అనంతరం భక్తులకు ఉత్తర ద్వారంలో 5 గంటలకు వరదరాజుల స్వామి ఉత్సవ మూర్తులైన సీతారామ లక్ష్మణులకు ప్రత్యేకంగా అలంకరించి భక్తులను దర్శన భాగ్యం కల్పించారు. వెంకటేశ్వర స్వామి కృప కటాక్షలు పొందారు.
తెలుసు నువ్వు ఆ మాట అంటావని.
అన్నా.
అబ్బా.